ఇక్కడ చూస్తున్నారు కదా మీరు, అక్కడే ఉంది మనకి మెయిన్ టెంపుల్. అక్కడే మనం విజిట్ చేయాలన్నమాట. పూరి జగన్నాథ్ టెంపుల్ అక్కడ కనిపిస్తుంది. పూరిలో ఉన్నాం. పూరిలో మనం ఇప్పుడు కనిపిస్తుంది ఈ ఏరియా వచ్చి ఇక్కడే పెద్ద రథయాత్ర జరుగుతుంది అనమాట. మనకి ఇక్కడైతే చాలా ప్లేసెస్ అయితే ఉన్నాయి చూడడానికి అయితే ఈ పూరిలో. ఇంకోటి ఏంటంటే ఇక్కడ గుడి దగ్గర పైన చక్రం ఉంటుంది. ఆ చక్రం ఎటు వెళ్తే అటు చూస్తుంది అనేసి ప్రసిద్ధి అనమాట. అలాగే ఇక్కడే మనకి రథయాత్ర ఉన్నది, పెద్దగా రథయాత్ర జరుగుతుంది. ఒకసారి చూడండి, అది అక్కడ కనిపిస్తున్నాయి కదా, అవే టెంపుల్స్ అనమాట. మనకి పూరి జగన్నాథుని టెంపుల్స్. మనకి మొత్తం ఈ ఏరియా అంతా రథయాత్ర జరుగుతుంది ఇటు ఫుల్గా అటు సైడు. మీకు అక్కడ కనిపిస్తుంది కదా ఆ ఫ్లాగ్, ఆ ఫ్లాగ్ మనకి ఒక సైడు గాలి వస్తే ఒక సైడ్ వెళ్తుంది అని చెప్తారనమాట ఇక్కడ. అలాగే అక్కడ కనిపిస్తున్న చక్రం కూడా మనకి ఎటు వెళ్తే అటు కనిపిస్తుంది అని చెప్తారు ఇక్కడ. అలాగే మనకి ఇక్కడ ఫేమస్ ఏంటంటే వరల్డ్ వైడ్ ఇక్కడ రథయాత్ర ఇక్కడ ఫేమస్ పూరి జగన్నాథ ఆలయంలో. ఇక్కడ కనిపిస్తుంది చూడు ఆలయం బాగా నిర్మించారు అప్పుడు రాత కట్టడాలు, బాగుంది టెంపుల్ అయితే. మీరు డెఫినెట్గా విజిట్ చేయండి. ఇక్కడే మనకి స్టే చేయడానికి రెస్టారెంట్స్ అంతా పక్కలోనే ఇటు సైడే ఉంటాయన్నమాట. మీరు డెఫినెట్గా విజిట్ చేయొచ్చు అన్నమాట. ఇంకా రథయాత్ర టైంలో అయితే ఇంకా బాగా చేయొచ్చు. జూన్లో ప్రతి జూన్ నెలలోన రథయాత్ర జరుగుతుంది. ఆ రథయాత్రకు వాడేటువంటి అంటే రథాన్ని అప్పుడప్పుడే తయారు చేస్తారు కదా, ఆ కొయ్యలను కూడా ఇక్కడే పెట్టారనమాట. ఇటు ఇక్కడ చూడండి, ఇక్కడ ఉన్నాయి కదా, ఇవే మనకి ఆ రథయాత్ర సమయంలో రథాన్ని తయారు చేయడానికి వాడేటువంటి చెక్కల మాదిరి ఈ కొయ్యలతో వాడతారనమాట.
ఇక్కడ పెట్టారు కదా, లాస్ట్ వరకు పెట్టారు ఇదే కొయ్యలు, ఇవే వాడతారు అనమాట లాస్ట్ వరకు. ఇక్కడ పెట్టారు కదా ఈ కొయ్యలే మనకి వచ్చి రథయాత్ర టైంలో అయితే లాస్ట్ వరకు అయితే అంటే రథయాత్ర వరకు ఇక్కడే పెట్టుకొని ఆ రథయాత్ర టైంలో ఇక్కడే తయారు చేసి రథాన్ని ఈ రథంలో మనకి దేవుణ్ణి ఊరేగింపు చేస్తారనమాట. ఇదే ఒక మార్గంలో మనకి ఎటు చూసినా లెఫ్ట్ అండ్ రైట్ ఒక జాతరలాగా ఇప్పుడు వాతావరణం ఉంటుంది. ఇక్కడ మీకేం కావాలో అవంతా లభిస్తాయి అనమాట. ఇటు సైడ్ మనకి డైలీ అయితే చాలా అంటే చాలా మంది విజిట్ చేస్తున్నారు. నేనైతే పూరిని విజిట్ చేయడం ఇదే ఫస్ట్ టైము. ఇక్కడ చూడండి కొయ్యలు అటు వరకు లాస్ట్ వరకు ఉన్నాయన్నమాట. చాలా అంటే చాలా ఫేమస్ అనమాట. ఇంకోటి ఏంటంటే ఫారినర్స్ని ఈ గుళ్ళోకి అలో చేయరు అనమాట. ఎందుకు అలో చేయరు మనకైతే తెలియదు. ఇక్కడ కొంతమంది చెప్పారు ఆ విషయం. అలాగే వాళ్ళ కోసమే మనకి ఈ రథయాత్ర టైంలో బయటకు వస్తారనేసి దేవుడు చెప్తాడనమాట. ఆ దేవుడే ఒకసారి బయటికి వెళ్ళాలనేసి భక్తుల చేత బయట వెళ్తాడనమాట. అప్పుడే మనకి రథయాత్ర బయటికి వెళ్ళాలనుకుంటున్నాడు జగన్నాథ స్వామి అనేసి ఇలా మనకి బయటకు అయితే రథయాత్ర మనకి తెస్తారనమాట. ఇక్కడ కనిపిస్తుంది కదా టెంపుల్. మనకి ఇక్కడ ఇలాంటి వెహికల్స్ సదుపాయం అయితే ఉంది. మనకి డైరెక్ట్ ఇక్కడికైతే వెహికల్స్ వస్తాయి, ఎవరైతే నడవలేరో వాళ్ళ కోసం. రెస్టారెంట్స్ చాలా అయితే చాలా ఉన్నాయి ఇక్కడ స్టే చేయడానికి. Restaurants and shopping complexes hall అన్నీ ఉన్నాయి. ఇక్కడ చూడండి టెంపుల్ బాగా కనిపిస్తుంది మీకు. ఈ చక్రము పైన కనిపించే జెండా అనమాట. అవే ఇక్కడ ఎక్కువ మనకి అంతు చిక్కని సైన్స్ అనేసి చెప్తారు అనమాట. ఇక్కడైతే అలా ప్రసిద్ధి అయితే ఉందన్నమాట. టెంపుల్ అయితే బాగా కనిపిస్తుంది చూడండి వాతావరణంలో. ఇక్కడైతే ఇంకా కన్స్ట్రక్షన్ జరుగుతుంది, ఇంకా డెవలపింగ్ చేస్తున్నారు అనమాట ఇటు సైడ్.
మనకి ఇదే వేలో అటు నుంచి అక్కడ స్టార్టింగ్ రైల్వే స్టేషన్ వస్తుంది. ఆ రైల్వే స్టేషన్ నుంచి వస్తే మనకి స్ట్రైట్ వెళ్తే మనకి ఇక్కడ క్యూ లైన్ ఉంటుంది. ఈ క్యూ లైన్లో మనం దర్శనానికి వెళ్ళాలన్నమాట. మనకి ఫోన్స్ అయితే అలో ఉండదు క్యూ లైన్లోకి. మనకి ఫోన్స్ పక్కన పెట్టేసి కౌంటర్స్లో లేదా మన రూమ్లోనే ఎక్కడైతే మనం రూమ్ తీసుకున్నామో అక్కడే పెట్టేసి మనమైతే దర్శనానికి వెళ్ళవలసి ఉంటుంది అనమాట. ఎక్కడైతే మనకి చాలా రష్ ఉంటుంది, కొంచెం జాగ్రత్తగా అయితే ఉండాలన్నమాట ప్రతి ఒక్కరు. ఇదే క్యూ లైన్ ఇక్కడ వెళ్తున్నారు కదా, మొత్తం ఇదే క్యూ లైన్ అనమాట. ఇటు సైడ్గా మొత్తం క్యూ లైన్ వెళ్తుంది లోపలికి. అక్కడైతే కనిపిస్తుంది అదే గర్భగుడి. అక్కడే మనకి జగన్నాథ స్వామి మనకి దర్శనం ఇస్తాడు. ఇక్కడ చూడండి, ఇక్కడ బాగా కనిపిస్తుంది టెంపుల్ వ్యూ. క్యూ లైన్ అంత పెద్దగా అయితే ఉండదు, క్యూ లైన్ ఈజీగా వెళ్ళిపోవచ్చు దర్శనానికి. కానీ భక్తులు రద్దీ అయితే ఉంటుంది. ఫెస్టివల్ లాగా అయితే ఉంటుంది డైలీ. చాలా బాగుంది మొత్తం. ఇక్కడే mobile stand, shoe stand, luggage stand ఇలా ఇచ్చారు. ఇక్కడ మీరు ఇక్కడ పెట్టేసి వెళ్ళొచ్చు అనమాట టెంపుల్కి. ఇక్కడ కనిపిస్తుంది చూడండి మొత్తం టెంపుల్. డెఫినెట్గా అయితే మనం ఇండియాలో విజిట్ చేయాల్సిన టెంపుల్స్లో ఇది ఒక టెంపుల్.
హలో ఫ్రెండ్స్, ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తున్నైతే ఖచ్చితంగా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి మరెన్నో వీడియోల కోసం అయితే. Thank you for visiting this video. We will meet again next video. Thank you.